ప్రమోదమానమానసి కృపాకటాక్షధోరణి.
ఇక్కడ నిల్చోగంతే నీ తానం చేపియనుకో. నువ్వు దుబ్బాయివి, నువ్వు తానం ఎందుకు చేస్తావు?
అమ్మ, మీరు ఇంత లేట్ చేయొద్దు. ఇవాళ సోమవారం కాదు. అక్కడ బయట బయట పెడతారు.
ఇవన్నీ బయటనా?
తొందరగా.
ఇవాళ శివరాత్రి. గ్రామము మోతే, మోతే గ్రామము, మండల్ వేల్పూరు. ఇవాళ మహాశివరాత్రి. ఎక్కడెక్కడనో భక్తులు ఇక్కడికి వచ్చేస్తారు. మహాశివరాత్రి రోజు మత్తు తాట్ల జాతరలు జరుగుతాయి. ఇక్కడ ప్రక్క గ్రామం కుప్పకంటి కూడా ఇవాళ జాతర అవుతుంది, వేములవాడలో అవుతుంది, లింగాపూర్లో అవుతుంది, ఇక్కడ ఉప్పునూరులో అవుతుంది. కానీ ఎక్కడి నుంచి పోకుండా మహారాష్ట్ర నుంచి డైరెక్ట్ మోతేకి వచ్చేస్తారు పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి. ఈడ ప్రతి సోమవారము అన్నసత్రం ఉంటుంది. వీడీసీ వారు సహకరించి, పంతులు గారు, విలేజ్ వారు ఉండి అందరు హెల్ప్ చేస్తారు. 18వ తారీఖు బుధవారం నాడు జాతర అవుతుంది, రథం తిరుగుతుంది. ఇక్కడ పెద్ద పెద్ద భక్తులు, విఐపీలు కూడా వస్తున్నారు ఇక్కడికి. ప్రసాద్ రెడ్డి గారు వస్తారు ఆనాడికి, సునీల్ రెడ్డి గారు వస్తారు, అన్వేష్ రెడ్డి గారు వస్తున్నారు జాతర రోజు. ఇంకా వేరే భక్తులు కూడా వస్తారు. ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సోమవారం అన్న భోజన కార్యక్రమం ఎప్పుడు ఉంటుంది, ఎల్లే కాలము ఎప్పుడు కూడా బంద్ చేయం మేము ఇక్కడ. మా మోతే రాజేశ్వరం అంటే కొన్ని గ్రామాల నుంచి వచ్చేస్తారు ఇక్కడికి. ఎంత దూరం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చేస్తారు. ఎందరికో మంచి చెడులకు ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ వాగు బొందలను తిప్పుతారు, ఇడిసబెడతారు, పెద్ద ఎత్తున జరుగుతుంది. మోతే అంటే, మోతే రాజేశ్వరం అంటే ఎమ్మెల్యే రాజేశ్వరం కంటే చిన్నవాడిగా పెద్ద ఎత్తున జరుగుతుంది కార్యక్రమం.
మహాదేవ శంభో శంకర. మోతే గ్రామం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, మోతే గ్రామం, వేల్పూర్ మండల్, నిజామాబాద్ జిల్లా. ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయము గత ప్రాచీన ఆలయము. ఈ రాజరాజేశ్వర స్వామి కోరిన వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే ఈ రాజరాజేశ్వర స్వామిని మన గ్రామాల నుండి కాకుండా మహారాష్ట్ర మరియు ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి మహాశివరాత్రి రోజు వచ్చి దర్శనం చేసుకొని అమావాస్య రోజున స్వామివారికి నైవేద్యాలు సమర్పించుకుంటారు. మరియు 18వ తారీఖు రోజున బుధవారం రోజున గ్రామ ఆలయం నుండి ఉత్సవమూర్తులు గుట్టకు పల్లకిలో తీసుకొచ్చి ఈ రాజరాజేశ్వర స్వామి వారికి రథోత్సవము చేయడం జరుగును. మరియు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరుగును. మరియు ప్రతి సోమవారము గ్రామ కమిటీ ఆధ్వర్యంలో భక్తులచే అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగును. గ్రామ కమిటీ వారు భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని ఆ 18వ తారీఖు రోజున జరిగే అన్నసత్రం లోపల అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ రాజరాజేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరు. మరియు 18వ తారీఖు రోజున సాయంత్రము 5:30 గంటలకు రథోత్సవము జరుగును. ఇట్టి రథోత్సవ కార్యక్రమంలో భక్తులు అధికంలో పాల్గొని ఆ రాజరాజేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుతూ హరహర మహాదేవ శంభో శంకర రాజరాజేశ్వర భగవానికి జై.